Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, మీరు చూస్తున్నటువంటి గిత్తల షెడ్ వచ్చేసి B C Y BULLS బత్తుల చిన్నబ్బాయి యాదవ్ గారు, పద్మావతి యాదవ్ గారు, ఎంసీ చైర్మన్ వినుకొండ వినుకొండ టౌన్ వారి గిత్తల షెడ్కి అయితే రావడం అయితే జరిగిందండి. ఈరోజు మనం వారి గిత్తల షెడ్లో ఉన్నటువంటి గిత్తలు పరిచయం చేస్తాను ఫ్రెండ్స్ మీకు. ఇక్కడ వారి దానాలు ఎద్దులకు ఉడికిపెట్టే స్థలం, రూమ్ ఇది, షెడ్ ఇది. వారి దగ్గర ఉన్నటువంటి గిత్తలు ఈ గిత్త పేరు శివ. నెక్స్ట్ న్యూ కేటగిరీ దిగవలసిన గిత్తలు మూడు ఇవి. కొత్త సీజన్లో న్యూ కేటగిరీ దిగవలసిన గిత్తలు. ఇది రెడ్ గిత్త పేరు శివ. ఈ గిత్త పేరు వచ్చేసి తాండవ అండి. ఈ గిత్త కూడా న్యూ కేటగిరీస్ దిగవలసిన గిత్త ఇది. ఈ గిత్త పేరు కేశవ.
గడ్డివాము కూడా ఇక్కడే ఉందండి, గిత్తల కంపౌండ్లోనే. ఇల్లు కూడా ఇక్కడే అండి. బత్తుల చిన్నబ్బాయి యాదవ్ అన్నగారి ఇల్లు కూడా ఇక్కడే. మొత్తం గిత్తలకు ఇక్కడ దానా పెట్టేది మొత్తం అంతా ఈయనేనండి. పై అడిగేది అంతా మేత గీత. మాటలు రావు ఇతనికి. ఇతని పేరు భాష అండి. మొత్తం ఇక్కడ మేత వేసినంత ఎద్దులకు దానా పెట్టేది, మేత వేసేదంతా ఇతనే. ఓకే ఫ్రెండ్స్, మరొకసారి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. బేటాలో వీడియో లేదు ఈరోజు, వీడియో తీయడానికి వచ్చినాము. బేటాలో వచ్చిన రోజు మళ్ళీ తీ వీడియో తీసి పెడతాను. Okay friends.